హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం నేను ఇంకో రెసిపీ చూపించబోతున్నాను. అదేంటో కాదు, బూందీ చేశాను ఇంట్లో. ఒక్కసారి ఇలా ట్రై చేశాను, బాగానే వచ్చింది. కాకపోతే దీన్ని కొద్దిగా మార్చి చేసుంటే బా ఇంకా బాగా వచ్చేది అనిపించింది. ఫస్ట్ టైం చేశాం కాబట్టి మనకి ఇలా వచ్చినందుకు సాటిస్ఫాక్షన్గానే ఉంది, బాగానే ఉంది టేస్ట్ మాత్రం. ఇంకా మనం కొనే వాళ్ళు చేసినంత బాగా రావాలంటే కొన్ని మార్పులు చేయాలని చెప్పి అర్థమైందనమాట. ఏదైనా మనం ట్రై చేస్తేనే కదా నెక్స్ట్ దాన్ని సరి చేసుకునే తెలిసేది. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దామా మరి. ఇదిగోండి, శనగపిండి నేను వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకున్నాను. ఈ కప్పుతోటి మీరు ఏ కప్ అయినా యూస్ చేసుకోండి. నేను నా దగ్గర ఈ కప్పుతోటి వన్ అండ్ హాఫ్ కప్పు పిండి తీసుకుంటున్నాను. తీసేసుకొని కాస్త బియ్యం పిండి మిక్స్ చేసుకుంటే బాగుండేది అనిపించింది. నేను ఫస్ట్ టైం ట్రై నార్మల్గా శనగపిండి మాత్రమే వేసి చేస్తున్నాను అనమాట. ఇంకా శనగపిండి ఉంటే చాలు ఈ రెసిపీకి. సాల్ట్ తగినంత వేసేసుకోండి, ఎంత మీ పిండి క్వాంటిటీని బట్టి చూసి వేసుకోండి. కరెక్ట్గా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని దీనిలో వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మన బజ్జీ బ్యాటర్ ఉంటుంది కదా, అలా రెడీ చేసుకుందాము. నేను చూపిస్తాను ఇప్పుడు కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో. నే ఆ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. అలా కలిపేసుకొని ఇదిగోండి ఈ టెక్స్చర్ ఉంటే సరిపోతుంది, మనకి కరెక్ట్గా వస్తుంది బూందీ. నేను చేసిన బూందీ అయితే ఇలా వస్తుందన్నమాట. టెక్స్చర్ ఇలా ఉంది కదా. ఇంకా పిండిని రెస్ట్ ఇవ్వని అవసరం లేదు. ఆయిల్ హీట్ పెట్టేసుకొని, ఆయిల్ మాత్రం బాగా హీట్ అవ్వాలి. మనం పూరీలు చేసుకునేటప్పుడు హీట్ ఉంటుంది కదా, అంత హీట్ ఉండ అంత హీట్ ఉండాలన్నమాట. ఇదిగోండి, కాస్త ఆయిల్ కాగిన నూనెని వేసుకుంటున్నాను, పిండిలో వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. అప్పుడు మన బూందీ క్రిస్పీగా వస్తుంది అలా కాగిన నూనె వేసుకుంటే. ఇంకా పిండిని ఆయిల్ మాత్రం బాగా హీట్ అవ్వాలి. పొగలు వస్తున్నాయి చూడండి, అంత హీట్ ఉంటేనే మనకి బూందీ కరకరలాడుతూ వస్తుంది, లేకపోతే మెత్తబడిపోతుంది అనమాట. ఇంకా హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఫ్లేము నేను చూపించిన విధంగా వేసేసుకోండి. మీ దగ్గర బూందీ గరిటె ఉంటే వేసుకోండి. ప్రస్తుతానికి నా దగ్గర ఈ గరిటె మాత్రమే అవైలబుల్గా ఉంది, అందుకే దీంతో చేసుకుంటున్నాను. మీరు ఏ గరిటె బూందీ గరిటె ఉంటే దానిలో వేసుకోండి, సూపర్గా వస్తాయి. ఇంకా వేసేసుకొని అవి పక్కన పెట్టేసుకొని దీన్ని రెండు వైపులా బాగా ఫ్రై అయ్యేంత వరకు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకుందాము. మనకి కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఈ బూందీ కూడా చాలా బాగుంది, కాకపోతే మనం బయట కొనుక్కు తినేలా లేదనమాట టెక్స్చరు, టేస్ట్ అయితే అలానే ఉంది.
టెక్స్చర్ కోసం ఈసారి కొన్ని మార్పులు చేస్తే మన బూందీ ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. దీన్ని ఫ్రై అయిపోయిన దాన్ని పక్కకు తీసేసుకొని మిగిలిన పిండిని కూడా వేసేసుకుందాము. ఇలా పిలకలు రాకుండా చుట్టూ తోకల్లాగా వచ్చాయి కదా, అవి కూడా రాకుండా ఈసారి పర్ఫెక్ట్గా ట్రై చేద్దాము. ఫస్ట్ టైం ఏదైనా కాస్త మనకి అర్థం కాదు కదా. ఇంకా ఇదే ఆయిల్లో పల్లీలు వేసుకుంటున్నాను బూందీ బూందీని మిక్స్ చేసుకోవడానికి. పల్లీలు నేను ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. మీరు చెప్తున్నాను కదా, మీకు ఎంత పిండిని బట్టి క్వాంటిటీస్ తీసుకోండి. నేను చెప్పే క్వాంటిటీస్ నేను చేసిన బూందీకి అనమాట. తీసేసుకొని అవి కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇంకా నెక్స్ట్ నేను వెల్లుల్లి కూడా వేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి. వెల్లుల్లి కూడా హాఫ్ గర్భం అంత దంచి వేసుకుంటున్నాను. పొట్టు తీసైనా వేసుకోండి, తీసుకోకపోయినా కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఆయిల్లో ఫ్రై అవుతుంది కాబట్టి ఇబ్బంది ఏముండదు. హాఫ్ గర్భం అంత వెల్లుల్లిని ఇలా దంచి వేసుకుంటున్నాను. వేసేసుకొని అది కూడా కలర్ మారేంత వరకు, కలరు కాస్త డార్క్, మరీ డార్క్ కాదు, బ్రౌన్ కలర్లో వస్తే సరిపోతుంది. ఫ్రై చేసేసుకొని ఆ ఫ్రై అయిన దానిలో కరివేపాకు కూడా వేసుకుంటున్నాను, రెండు రెమ్మలు. మన బూందీలో కరివేపాకు కూడా కరకరలాడుతూ క్రిస్పీగా బాగుంటుంది తినేటప్పుడు. ఈ ఇంగ్రీడియంట్స్ మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే అలా డైరెక్ట్గా అయినా తినేసేయచ్చు అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వెల్లుల్లి కరివేపాకును కూడా బూందీలో మిక్స్ చేసేసుకొని ఇంకా దీంట్లో బూందీని లాస్ట్ టెక్స్చర్ కోసము ఉప్పు కారం మిక్స్ చేసుకోవాలి కదా, అందుకే పెద్ద బౌల్ తీసుకున్నాను. పెద్ద బౌల్ తీసేసుకొని దాంట్లో సాల్ట్ ఒక వన్ స్పూన్ దాకా వేసాను, ఎక్కువగా అవసరం లేదు. వన్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ నుంచి ఇంకా వన్ స్పూన్ అంత కారం వేసుకుంటున్నాను. వేసేసుకొని ఇంకా కాస్త స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కదా, టాస్ చేసుకుందాము. అన్ని వైపులా మిక్స్ అయ్యేలాగా ఇలా కింద నుంచి పైకి టాస్ చేసుకుంటే మన బూందీ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. చూడండి, లాస్ట్ టెక్స్చర్ అయితే ఇది చాలా యమ్మీగా ఉంటుంది. ఇంట్లో తినడానికి స్నాక్స్ ఏం లేనప్పుడు ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Bye friends.